విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం పెంటపాలెం జడ్పీ హైస్కూల్లో విద్యార్థులు సరిగా చదవలేదన్న బాధలో హెడ్ మాస్టర్ చింతారమణ వారిని మందలించలేక తనే స్వయంగా గుంజలు తీసిన వీడియో ప్రస్తుతం వైరల్ కావడంతో విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ ట్విట్టర్లో స్పందించారు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు అందరూ కలిసి పనిచేస్తే మంచి విజయాన్ని సాధించొచ్చని ట్విట్టర్లో తెలిపారు. విద్యార్థులను మందలించకుండా స్వీయ శిక్ష వేసుకుని పిల్లల్లో మార్పు తీసుకురావాలని హెడ్ మాస్టర్ ప్రయత్నించడం అభినందనీయమని అన్నారు.
స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి. మీ అందరికీ చిన్న దండం పెట్టేసి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరు కూడా మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను. లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి ఎందుకు గుంజలు లేనా మీకు అందరికి కూడా మీ నేనే పనిష్మెంట్ వేసుకుంటాను. తీసుకుంటాను. చెప్పండి. ఏ అక్కర్లే.
మరి మీరు ఎవరు సార్? లేదు.
కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు మీ పిల్లల్ని హద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది. ఇది మైండ్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాలకు పంపించొద్దు. ఇది నా యొక్క విజ్ఞప్తి. ఓకే.